ఇటీవల కృష్ణానది బుడమేరు ఉద్రిక్తో అతలాపుతలమైన విజయవాడ నగరం పరిసర ప్రాంతాలలో ప్రజలు వరదల్లో చిక్కుకొని పడుతున్న ఇబ్బందులను అటు ప్రభుత్వం ఇటు ప్రతినిధులు అలాగే ప్రజా సంఘాలు నిరంతరం కృషి చేస్తూ వారిని ఆదుకునే ప్రయత్నం చేస్తున్నారని ఎన్టీఎఫ్ జిల్లా అధ్యక్షులు తెలిపారు అయితే భాగంగా నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ ఎన్టీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు మానపాటి నవీన్ ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లా ఎన్టీఎఫ్ ఆధ్వర్యంలో విజయవాడ వరద బాధితులకు తమవంతుగా అక్కడ వారికి ఎనభై చీరలు యాభై తుప్పట్లు నూట యాభై టవల్స్ అలాగే ఎం సుబ్బరాజు వంద సాల్ట్ బిస్కెట్ ప్యాకెట్లు అందించాలని నిర్ణయించుకుని కొనడం జరిగింది దీనికి గాను చాలా మంది దాతల సహాయంతో ఈ కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో జిల్లా చైర్మన్ దాసరి పోలయ్య జిల్లా ప్రధాన కార్యదర్శి కొమరగిరి దయాకర్ యువజన విభాగం అధ్యక్షుడు పంతగిరి శ్రీనివాసులు పాల్గొన్నారు ఈ దుప్పట్లు చీరలను పన్నెండవ తారీఖున నెల్లూరు ఎన్టీఎఫ్ టీం స్వయంగా విజయవాడ వరద బాధితులకు అందించడం జరుగుతుంది సహాయం అందించిన దాతలకు ధన్యవాదాలు తెలిపారు

ఆనాటి ఉప్పునని ఈరోజు చూస్తూ ఉన్నాము మా జీవితంలో మాకు ఇంత వయసు వచ్చి మాకు దాదాపు యాభై ఏళ్ళ వయసులో ఈ విజయవాడ ఉత్పత్తులు మేము ఎప్పుడు కూడా చూడలేదు అయితే మన అదృష్టవశాత్తు శ్రీ నారాయణ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడం ఆయన డెబ్భై ఆరు ఏళ్ళ వయసులో ఈరోజు పొక్లైన మీద ఇరవై రెండు కిలోమీటర్లు పొగులు రాత్రి రాయనుకుండా వాళ్ళ మంత్రులు అలాగే మన ఇరిగేషన్ మంత్రి రామానాయుడు గారు లోహేష్ గారు ప్రతి ఒక్కరూ ఆ విజయవాడ బాధితులను ఉంటే మా అలాంటి వాళ్ళకి అసలు అంత పెద్దవాళ్ళు చేయలేకపోతున్నాను మేము చేయలేకపోతున్నాం అని చెప్పని ఈరోజు స్పందించి శ్రీ మానుపాటి నవీన్ గారు మా రాష్ట్ర అధ్యక్షులు వారి ఆదేశాల మేరకు ఈరోజు మేము నెల్లూరు జిల్లాలో మా వంతు చిరు సహాయం విజయవాడ వరద బాధితులకి అందించాలని నిర్ణయించుకున్నాం అయితే ఈ విజయవాడ వరద బాధితులకు సంబంధించి నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ టీం ఒక్కసారి మన మిత్రులకి శ్రేయోభిలాసులకి గిరిజనుల మిత్రులందరికీ ఒక మీ వంతు సహాయం చేయవలసిందని చెప్పి చెప్పగానే వెంటనే ఒక్క రోజులోనే స్పందించి వాళ్ళు మాకు ఈ ఇంతటి వస్తువులను కొనడానికి ఆర్థిక సహాయం చేసినటువంటి మిత్రులు కొంతమంది ఉన్నారు వారు శ్రీ పొచ్చారెడ్డి సురేష్ గారు అలాగే చెంచలక్ష్మి రమ్యో గారు దసర పోలయ్య గారు అలాగే వెంకటరమణమ్మ దయాకరు అలాగే ఇంకా చాలామంది దాతలు చాలామంది సహాయం చేశారు అందరికీ కూడా ఎన్టీఎఫ్ నెల్లూరు జిల్లా పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ అలాగే ఈ ఈ స్వీట్స్ మొత్తం కూడా ఎం సుబ్బరాజు గారు ఎన్టీఆర్ నగరు వారే వారే మేము అడగకుండానే వారే సహాయం చేశారు వారికి కూడా ధన్యవాదాలు అయితే ఈ ఈరోజు ఇక్కడ విజయవాడ వరద బాధితులకి ఎనభై శుభమస్తు నుంచి ఎనభై కొత్త చీరలు కొన్నాం అలాగే యాభై దుప్పట్లు నూట యాభై టవర్లు ఈ వస్తువులు కొనడానికి కారణం అక్కడ మాకు విజయవాడలో వాళ్ళు చెప్పింది ఏంటంటే అయ్యా ఇక్కడ ఫుడ్ సఫిషియంట్గా ఉంది ప్రభుత్వం అన్నం బాగా బాగా సరిపడా పెడతా ఉంది కాకపోతే వాళ్ళు కట్టుకోవడానికి బట్టలు చీరలు కొంచెం ఇబ్బంది కాబట్టి వాళ్ళకి అవసరమైన వస్తువులు దమ్మని చెప్పి మాకు సలహా ఇస్తే వారి సలహా మేరకు ఈరోజు కొత్త చీరలు కొత్త దుప్పట్లు కొత్త టవర్లు తీసుకువెళ్ళడానికి మా రాష్ట్ర అధ్యక్షుడు నానపట్ నవీన్ గారు ఆదేశాల మేరకు కార్యక్రమం జరిగింది కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ తరఫున నెల్లూరు జిల్లాలో ఇంకా ఇంకా చేస్తామని చెప్పని తెలియజేస్తున్నాం నా పేరు దాసర పోలయ్య నేను నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ నెల్లూరు జిల్లాకి చైర్మన్గా పనిచేస్తున్నాను ప్రస్తుతం ఈరోజు మేము ఒక చిన్న మా నేషనల్ ట్రైబల్ నెల్లూరు జిల్లా టీం తరఫున మేమంతా ఈ ఈ మధ్య అజీవాడలో జరిగిన వరద బాధ్యతల గురించి మేమంతా మా యొక్క గిరిజనుల తరఫున మేము కొంచెం మా యొక్క ఆర్థిక స్థమత తగ్గట్టుగా మేము కొంచెం పెద్దలతోటి మధ్య మాకు మాకు తెలిసిన ఫ్రెండ్స్తో అక్కడ వరద బాధితుల వాళ్ళకి ఏదో మా సాయం అనుకున్నాము అదే మాదిరిగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అయిన నారా చంద్రబాబు నాయుడు గారు ఈ వచ్చేసి ఆయన దగ్గరుండి కొత్తి ముప్పై ముప్పై గంటల దగ్గర పనిచేసే ఆయన ప్రజలకు ఎంతో తోడ్పడి చేశాడు అదే మాదిరిగా అక్కడ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ అందరూ ఈ వరద బాధులకు సహాయ చేసి ఎంతో శ్రద్ధగా ఉండి వాళ్ళు ప్రజలని కాపాడారు ప్రజలకు ఏమేమి వసతి కావాలి అన్నప్పుడు ప్రభుత్వం అన్ని ఏర్పాటు చేస్తారు కాబట్టి ఏదో వాళ్ళకి బెడ్షీట్లు షేర్లు సవల్స్ బిస్కెట్స్ అన్నీ మేము మా యొక్క టీం తరఫున మేము వాళ్ళకి సప్లై చేయడం జరిగింది